హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. Education day, National education day. దేశంలో విద్యాభివృద్ధికి బాటలు వేసిన దేశ మొదటి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్ జన్మదినమైన నవంబర్ 11ను జాతీయ విద్యా దినంగా జరుపుకుంటాము. మానవులకు విద్య అందాన్నిస్తుంది. విద్య అనేది రహస్యంగా దాచిపెట్టబడిన ధనం వంటిది. విద్యయే సకల భోగాలను, కీర్తిని, సుఖాన్ని ప్రసాదిస్తుంది. విద్యయే గురువు విదేశాలకు మనకు బంధువు వంటిది. విద్య అనేది విశిష్టమైన దైవం వంటిది. ఈ భూమి మీద విద్యకు సాటి అయిన ధనమేది లేదు. అంతటి విలువైన విద్యకు విశిష్టమైన సేవలను అందించి దేశంలో విద్యాభివృద్ధికి బాటలు వేసిన స్వాతంత్ర భారతదేశ మొదటి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్ జన్మదినమైన నవంబర్ 11ను జాతీయ విద్యా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఆయన అసలు పేరు మొహియుద్దీన్ అహ్మద్. అబ్దుల్ కలాం అనేది అతని బిరుదు. ఆజాద్ అనేది ఆయన కలం పేరు. 1888 నవంబర్ 11న మక్కాలో అలియా బేగం, ఖైరుద్దీన్ అహ్మద్ దంపతులకు అబ్దుల్ కలాం జన్మించారు. ఆయన Arabic, English, Urdu, Hindi, Persian, Bengali మొదలగు అనేక భాషలలో ప్రావీణ్యుడు. స్వాతంత్ర్యం అనంతరం ఏర్పడిన మొదటి ప్రభుత్వంలో సుదీర్ఘంగా 11 సంవత్సరాల పాటు విద్యాశాఖ మంత్రిగా పనిచేసి దేశంలో విద్యా సంస్కరణలకు విశిష్టమైన కృషి చేశారు. దేశంలో సమగ్ర విద్యా విధాన రూపకల్పనకు పునాదులు వేశారు. ప్రస్తుతం మన దేశంలో విద్య వ్యాపారం అయిపోయింది. ర్యాంకుల కోసం ఇటు విద్యా సంస్థలు, అటు తల్లిదండ్రులు విద్యార్థులపై తీవ్రమైన ఒత్తిడి తీసుకురావడం జరుగుతుంది. కానీ అన్ని దేశాల కంటే నెదర్లాండ్ చాలా బెస్ట్. మన దేశంలో చాలామంది పిల్లలు స్కూలుకు వెళ్ళడానికి భయపడుతుంటారు. కారణాలు టీచర్ కొడుతుందనో, హోంవర్క్ ఎక్కువ ఇస్తున్నారనో తల్లిదండ్రులు వాపోతూ ఉంటారు. నిజానికి ఏ దేశంలో పిల్లలు స్కూలుకు వెళ్ళేందుకు అత్యంత సంతోషం కనబరుస్తారు అంటే నెదర్లాండ్ అని చెప్పవచ్చు. ప్రపంచంలో అన్ని దేశాల విద్యార్థుల కంటే నెదర్లాండ్ దేశంలోని విద్యార్థులు చాలా సంతోషంగా ఉంటారని పలు పలు నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. యునిసెఫ్ కూడా ఇదే విషయాన్ని వెల్లడించింది. అక్కడి స్కూళ్ళల్లో ప్రాథమిక తరగతుల విద్యార్థులకు హోంవర్క్ అనేది ఇవ్వరు. పిల్లలపై కూడా అంతగా ఒత్తిడి కూడా ఉండదు.
చదవడం అనేది పిల్లలకు ఇష్టంగా ఉండాలి కానీ కష్టంగా ఉండకూడదు.
ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.